రైల్వే రాష్ట్ర ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవాలి. నేను గతంలో కూడా జగన్ ప్రభుత్వం ఉండేటప్పుడు పెద్ద ఎత్తున ధర్నా చేశాను అమలాపురంలో, మీ అందరు గుర్తుండి ఉంటుంది. వాళ్ళు ఇవ్వాల్సిన 25% ఇవ్వడం, ఇక్కడ కొన్ని భూములకు సంబంధించి చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. సీఎం గారు రివ్యూ చేశారు, ఎంపీ గారు మాట్లాడుతున్నారు, మేము కూడా దీని మీద శ్రద్ధ వహిస్తాం.
అంటే రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో నిర్లక్ష్యంగా ఉందంటారా?
రాష్ట్ర ప్రభుత్వం చేయవలసిన కొన్ని విధానాలు చేయాలి. భూమి సేకరణ దగ్గర నుంచి ఆ విషయంలో గత ప్రభుత్వం చాలా అశ్రద్ధగా ఉంది. తర్వాత ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని మీద కొంత కృషి జరుగుతుందని నేను అనుకుంటున్నాను. దాన్ని ఇంకా స్పీడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను.